మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నిర్గమకాండము 15వ అధ్యాయం 26వ వచనం. దేవుని వాక్యము అవసరమైనది. నీతి న్యాయములను జరిగించాలి. ఆయన ఆజ్ఞలకు లోబడాలి. విధేయత గలవారై ఆయన కట్టడలను విధులను పాటించాలి. నీ ఆత్మకు మేలు కలుగుతుంది. ఆత్మీయమైన జీవం లభిస్తుంది. నీ ఆత్మ నశించిపోకుండా నరకానికి గురి కాకుండా దేవుడు నిన్ను కరుణిస్తాడు. సదాకాలం ఆయనతో ఉంటాము. భూలోకంలో స్వస్థత దయచేవాడు దేవుడే. నీకు విడుదల దయచేసి నిన్ను విమోచించువాడు దేవుడే. దేవుని స్తుతించు. దేవుడు నిన్ను రక్షించి స్వస్థపరిచి దీవించునుగాక. ఆమేన్.